ప్రాణాలను అర్పించారు. వారు ఎవరి స్వార్థం కోసమో, వాళ్ళ కుటుంబాల కోసమో, లేకపోతే ఇంకొక ఉన్నతమైన చదువుల కోసమో వాళ్ళు పోరాడలేదు. వాళ్ళు పోరాడిందల్లా పేదవాడికి బువ్వ కావాలని, కడుపు నిండా బువ్వ ఉండాలని, తినడానికి తిండి కావాలని, కట్టుకోవడానికి బట్ట కావాలని, ఉండటానికి ఇల్లు కావాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి, ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని, విద్యా హక్కులను కల్పించాలని చెప్పి, గ్రామ గ్రామాన ఉన్నటువంటి ఆదివాసులందరికీ పోడు భూములకు పట్టాలు ఇప్పించాలని చెప్పి, అలాగే గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి, ఇలాంటి సమస్యల కోసం రాచబండ నుంచి మొదలు పెడితే నిన్న జరిగినటువంటి మాడులో కర్రెగుట్ట వరకు అనేక మంది అమరవీరులు తమ అమూల్యమైన ప్రాణాలను ఇచ్చారు. కాబట్టి ఉన్నతమైన చదువులు చదువుకొని, ఉద్యోగాలు వదిలిపెట్టి, ఉన్నత కుటుంబాలను వదిలిపెట్టి ఈ ఉద్యమంలో ప్రాణాలు ఇస్తా ఉన్నారు. ఏ ఒక్కరోజు 365 రోజుల్లో ఒక్కరోజు ఉద్యమానికి మనం ఒక రోజైనా పోరాటం చేయాల్సింది. ఇలాంటి అమరవీరులని స్మరించుకోవాలి, వాళ్ళ ఆదర్శాలతోటి ముందుకు పోవాలి. కాబట్టి ఆ తరుణంలోనే మీరందరూ కూడా ఈ అమరవీరులను స్మరించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అలాగే ఈ రోజు నూతన అటవీ సంరక్షణ నియమాల పేరుతోటి ఆదివాసీ గ్రామాలను మొత్తం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అడవుల నుంచి గెంటివేయడం కోసం జీవో నెంబర్లు కొత్త కొత్తగా తీసుకొస్తా ఉంది. కాబట్టి ఆదివాసీలకి, అడవులకు మూలమైన ఆదివాసీలను అడవుల నుండి గెంటివేయడం కోసం ఈ రోజు కొత్త చట్టాలను తీసుకొచ్చింది. అందులో భాగంగానే కర్రెగుట్ట కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, లేకపోతే ఇవాళ పాల్వంచ రూరల్ కావచ్చు, లేకపోతే రేపు జూలూరుపాడు వరకు అది విస్తరించవచ్చు. కాబట్టి నూతన అటవీ సంరక్షణ నియమాల పేరుతోటి ఆదివాసీలు ఎవరు కూడా అడవుల్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి చట్టాలను తీసుకొస్తా ఉన్నారు. మరో పక్క పత్తి రైతులు మొత్తం కూడా మన దేశం నుంచి పోయే పత్తిని మొత్తం అమెరికా వాళ్ళు ఈ రోజు సుంకాల పేరుతోటి, పన్నుల పేరుతోటి మొత్తం కూడా నిలుపుదల చేస్తా ఉన్నారు. కాబట్టి మన దగ్గర ఉన్న పత్తికి డిమాండ్ లేదు. కాబట్టి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ కల్పించాలని, అలాగే పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే. కాబట్టి ఆ రకంగా కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. దానికోసం నిత్యం పోరాడి అమరులైన అమరవీరులను స్మరించుకుందాం. వాళ్ళు ఇచ్చిన ఆశయాల వెలుగులో ముందుకు పోదాం. కూడు గూడు నీడ కోసం మనం కొట్లాడదాం, గిట్టుబాటు ధర కోసం కొట్లాడదాం. రాచబండ అమరవీరుల ఆశయాల సాధనలో మనందరం.